హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఏంట్రా ఛానల్ పేరేంటి? Sumya Shaik. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు.
అందరు గుడ్ మార్నింగ్.
ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ రథసప్తమి చెప్పు. ఈరోజు రథసప్తమి కదండి, అందరికీ హ్యాపీ రథసప్తమి. ఇంకా రథసప్తమి రోజు చిన్నపిల్లలకైతే 3 నూనెలు కలిపి ఎలా నెత్తికి పెట్టాలన్నమాట. ఫోర్ హెడ్ అదే ఏమంటారు, ఇక్కడ పెట్టి అలా ఆయిల్ పెడతారనమాట. ఆయిల్ పెట్టి జిల్లేడాకులతో స్నానం చేపిస్తే వాళ్ళకు ఉండే దిష్టి ఇంకా ఏమన్నా చీడ అంటారు కదండి, అలాగే ఏదన్నా ఉంటే అంట. అందుకని చెప్పి ఇంకా ఈరోజు మేమైతే 3 నూనెలు అంటే దీంట్లో నెయ్యి, కొబ్బరి నూనె, నువ్వుల నూనె కలిపామన్నమాట. ఇదైతే కలిపి అంశుకైతే పట్టించేసాను. ఇంకా అక్క పట్టించి స్నానం అయితే చేపించేసామన్నమాట. ఇంకా జిల్లేడాకులను అయితే నెత్తి మీద పెట్టి ఒక మూడు సార్లు స్నానం దిగదీసామంటే మంచిదంట రథసప్తమి రోజు. ఇంకా తనని రెడీ చేస్తాను, అలాగా స్నానం అయితే చేపిస్తాం. జిల్లేడాకులు కూడా ఎదిగోండి పడిపోయేది, ఎదిగోండి బయట నుంచి అయితే తీసుకొచ్చాము జిల్లేడాకులు ఇలాగా. అవైతే దాంతో అయితే స్నానం చేయించాలి రథసప్తమి అని. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా మీ పిల్లలకి కూడా ఇలాగ చేయించాలి అనుకుంటే అనుకుంటే కాదు చేయించండి, చాలా మంచిదంట అలాగా బాగా చేపిస్తే. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాము. ఇలాగా తల మీద ఒకటి, ఏమి వేసచ్చా, ఇలాగ భుజం మీద ఒకటి,
సరే
రెండు ఇలా పెట్టి వేసచ్చకి దళాలి
तीन तीन తమాలు తీన్ తీన్.
చెరుకు పుట్టిందాను.
ఆగు, తల పైకెత్తు అంచు.
తల పైకి ఎత్తున్నానా?
అలాగే ఉండు, కళ్ళు మూసుకో.
My హాత్ రఖనా నేనే.
ఓకే. ఆహా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకున్నానా? Head bath.
Okay, head bath. Touch. तीन तीन डालाल जल्दी जल्दी। अच्छा पकड़ ले। भुजाలకు ऊपर भी डालना।
तीन तीन
फर्स्ट सीधा हाथ से।
सीधा हाथ इसके
ऑफ करना।
रख रख।
ఇది చూడు.
ఏ హాఫ్ కదా. ఇంకా అలాగైతే బాగా చేపించేసేసి ఇంకా రెడీ చేసేసానండి. ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోవాలన్నమాట. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చేసుకోవచ్చండి, వీలైతే చేసుకోవచ్చు. లేకపోతే 3 నూనెలు చూపించాను కదా, అది మనం తలంటేసుకొని చేసేసుకుంటే చాలా మంచిదన్నమాట.
పిల్లలకైతే మంచిదంట, మరి నాకు తెలియదు, నేను నమ్మను ఇలాంటివి. కానీ మా అక్క చేపించింది కాబట్టి ఇంకా చేపించు అని చెప్పింది కాబట్టి ఇంకా చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నా వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఓకేనా అండి, అందరికీ బాయ్ అండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్తున్నాను.
Bye.
Bye friends.
Bye.
స్కూల్కి వెళ్ళిపోతుంది ఇంకా మా అమ్మాయి అయితే, చక్కగా వెళ్ళిపోతున్నావు కదా నాన్న స్కూల్కి, ఏడవకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మీరు కూడా ఎవరైనా చేపించాలి అనుకునే వాళ్ళు ఉంటే కనుక ఈవినింగ్ టైంలో కూడా చేపించుకోవచ్చు, లేదా ఇంకా టైం అవ్వలేదు కాబట్టి ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే చేసుకోండి మీ పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. Thank you for watching. Please అండి కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి, వ్యూస్ అయితే రావట్లేదు, అందుకే కొద్దిగా వీడియోస్ పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.